Welcome to Express News. గిరిజన కాలనీలలో సుపరిపాలన తొలి అడుగులో భాగంగా చీమకుర్తి పట్టణంలో హిమగిరి కాలనీ, గంగా కాలనీలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా జరిగిన ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో సంత నూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. స్కూల్కి వెళ్లే విద్యార్థులతో మీకు అమ్మఒడి వస్తుందా అంటూ, పెన్షన్ తీసుకుంటున్న వృద్ధులతో మీకు పెన్షన్ వస్తుందా అంటూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ మీ కాలనీకి ఎలాంటి వసతులు కావాలన్నా చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో మద్దిపాడు ఏఎంసీ చైర్మన్ మన్నం రాజేశ్వరి ప్రసాద్, పట్టణ పార్టీ అధ్యక్షులు ముప్పూరి చెల్మయ్య, క్లస్టర్ ఇన్ఛార్జ్ కట్రగడ్డ రమణయ్య, గొల్లపూడి సుబ్బారావు, యడ్లపల్లి రాంబ్రహ్మం పాల్గొన్నారు.
ఏమొస్తున్నాయేమో, ఏం రావటం లేదు.
అమ్మ డబ్బులు వచ్చి
వచ్చాయి. గ్యాస్
గ్యాస్ మనకు మామూలుగా ఉంది కదా.
మామూలే అమ్మా. అంటే సబ్సిడీ పెట్టడం లేదా?
పెట్టలేదు.
ఎందుకు పెట్టలేదు? డబ్బులు ఎక్కువ పెట్టండి గవర్నమెంట్.
పెట్టలేదు. సరే.
కూర్చున్నట్టు అబ్బాయి సార్. ఇంకేమేమి వస్తున్నాయి?
అన్నీ
అన్ని అంటే ఏమేమి?
పిల్లలు వీళ్ళు మానుకున్నారు, పోవట్లేదు. అబ్బాయి పోతుంది. అబ్బాయి పోతుంది.
పెన్షన్ ఎవరికైనా ఏమైనా వస్తుందా?
మా మామయ్యకి
అంతేలే మీ మామ. గ్యాస్
గ్యాస్ డబ్బులు పడ్డాయి సార్, 2 సార్లు.
పడ్డాయా? 2 సార్లు పడ్డా? ఓకే, మంచి. ఇంకేం కావాలి కాలనీలో? ఏం చేయాలో? ఒక పని చేయాలంటే గట్టిగా ఏ పని చేయాలో? ఫస్ట్ ఏం కావాలన్నా సెకండ్ ఏం కావాలన్నా మీరు ఆలోచించుకోండి. మేము ఒక 20 లక్షలు పెట్టామనుకో, 10-15 లక్షలు, ఫస్ట్ మాకు ఇది, నెక్స్ట్ ఇది అంటే దాని ప్రకారం ఉంటుందా? ఎక్కడ అది తల్లికి వందనం పడిందా? పడిందా లేదా? రైట్. వస్తుందా? చెప్పమ్మా, ఏంటిది?
రోడ్డు
ఇంకా
మర్చిపోవద్దు సార్ మీరు. మిమ్మల్ని మేము మర్చిపోము, మమ్మల్ని మీరు మర్చిపోవద్దు.
ఓకే, రైట్, ఏపిద్దాం.